Hi friends, welcome back to Maate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ రైటర్ విక్రమ్ గారు రాసిన శోభనం రోజు రాత్రి. పిల్లలు వచ్చారండి దసరా హాలిడేస్కి, అందువల్ల నేను స్టోరీ రాయలేకపోతున్నాను. అందుకే వేరే వాళ్ళు రాసిన స్టోరీని చదువుతున్నాను. చాలా మంచిగా రాస్తారు విక్రమ్ గారు. ఈ కథ విని మీరు కూడా ఆనందించండి. మీకు నచ్చితే విక్రమ్ గారికి ఒక లైక్ ఇవ్వండి. ఇక కథలోకి వెళ్దామా? ఆఫీసు నుండి అలసటగా వచ్చి కుర్చీలో వాలాడు రాంపండు. ఏరా రాంపండు, ఇవాళైనా ఇల్లు దొరికిందా లేదా? బామ్మగారు కాఫీ గ్లాస్ అందిస్తూ అంది. ఎక్కడే బాబు, ఈ భాగ్యనగరంలో రెండు గదులున్న ఇల్లు దొరకాలంటే ఓ బ్రహ్మప్రళయం అయిపోయింది. నా వల్ల కాదు. ఇక నీకు ఓపిక ఉంటే నువ్వే చూసుకో, లేకపోతే లేదు, నన్ను చంపకు నీరసంగా అన్నాడు రాంపండు. అదేమిట్రా, ఇప్పటికే ఇల్లు దొరక్క అమ్మాయిని తీసుకురావటం లేట్ అయిపోయింది. వాళ్ళమ్మా నాన్న ఏమనుకుంటారు చెప్పు? పెళ్లి చేసుకుని ఉడాయించారు, కాపురానికి అమ్మాయిని తీసుకెళ్లరా అని దెప్పుతారు. నన్నేం చేయమంటావే, పెళ్లి ఇప్పుడే వద్దు మర్రో అంటే పిల్ల బావుందిరా అని చేశావు. నువ్వే ఏదో ఒకటి ఆలోచించు. ఇది మరీ బాగుంది. మగాడివి నువ్వే తిరిగి ఇల్లు వెతకలేకపోతే ముసల్దాన్ని నాకేం చేతనవుతుంది? అయితే నోరు మూసుకుని ఊరుకో, లక్ష్మిని తీసుకురమ్మని అనకు, మరింత కోపంగా అన్నాడు రాంపండు. చోద్యం కాకపోతే ఇల్లు దొరకలేదని పిల్లని కాపురానికి తీసుకురాకపోతే అందరూ ఏమనుకుంటారా? నీకేం తెలియదు గాని రేపు ఉదయాన్నే అమ్మాయికి ఫోన్ చేసి చెప్పు, వెంటనే బయలుదేరమని. మరి ఇల్లు ఎలాగోలా సర్దుకుందాం, ఏం చేస్తాం? ఈలోగా అందరికీ నేను చెప్పి పెడతాలే. అదృష్టం బావుంటే దొరుకుతుంది, లేకపోతే దొరికే వరకు ఎలాగోలా సర్దుకుందాం, సరేనా? సరే అనక చస్తానా? ఏ ముహూర్తంలో పుట్టావే బామ్మ, ప్రతిదీ నీ మాటి చల్లాలంటావు. తాతయ్య ఎలా వేగేవాడో ఏమో నీతో. ఆయనకేంరా, నేనెంత చెప్తే అంత, గర్వంగా అంది ముసిముసిగా నవ్వుతూ. ఆ ఆయన గారు అలవాటు చేశారు, ఇప్పుడు నువ్వు నా నెత్తినెక్కి కూర్చున్నావు. ఒరే రాంపండు, లక్ష్మిని తీసుకురమ్మన్నానేగా నీ కోపం అంతా. చూడు, పెళ్లి జరిగి నెల దాటుతోందా? ఆ అమ్మాయి మాత్రం ఏమనుకుంటుంది చెప్పు? ముచ్చటగా మూడు ముక్కలైనా మాట్లాడావా ఆమెతో? అదేం కర్మో, పెళ్లి బాగానే జరిగినా శోభనమే వాయిదా పడింది వాళ్ళ బాబాయి చావుతో. ఆ ముచ్చట కాస్త ఇక్కడ జరిపించేస్తే ఏ గొడవ ఉండదు. అయినా పండు, నీకు మాత్రం ఆత్రంగా లేదు ఆ అమ్మాయితో మాట్లాడాలని? నవ్వుతూ అంది బామ్మ.
రాంపండుకు పెళ్లి బట్టల్లో ఉన్న లక్ష్మి గుర్తొచ్చింది. సన్నగా సన్నజాజి తీగలాంటి ఆ నడుము, పొడుగుకు తగ్గ లావు, పొడవాటి జడ, నవ్వితే సొట్టపడే ఆ బుగ్గ కింద పెదవి దగ్గర చిన్న పుట్టుమచ్చ. రాంపండు శరీరం తీయగా మూలిగింది. బామ్మ అతని ముఖాన్ని పరీక్షగా చూస్తూ, నీకు మరీ ఇష్టం లేకపోతే ఫోన్ చేయటం మానేయ్, ఇల్లు దొరికాక ఆరు నెలలైనా పర్వాలేదు, అప్పుడే తీసుకువద్దాం అంది. వద్దులే, రాత్రికి వెళ్ళి ఫోన్ చేసి చెప్తాను గబగబా అన్నాడు పండు. నీ వేషాలు నా దగ్గర అనుకుంది అనుభవంతో తలపండిన ఆ బామ్మ. రాంపండు ఎల్ఐసిలో క్లర్క్గా పనిచేస్తున్నాడు. చిన్నతనంలోనే తల్లి తండ్రి చనిపోతే మనవణ్ణి పెంచుకుంటూ వచ్చింది బామ్మగారు. ఆవిడకి రాంపండు అంటే బోలెడంత ప్రేమ. ఏదో నాలుగు రాళ్లు సంపాదిస్తున్నాడు. ఓ ఇంటి వాణ్ణి చేసేస్తే తానే క్షణంలో గుటుక్కుమన్నా బాధ ఉండదని అన్ని సంబంధాల్లోనూ తనకు నచ్చిన మహాలక్ష్మిని ఇచ్చి పెళ్లి జరిపించింది. మహాలక్ష్మికి ఏ వంకా లేకపోవటంతో పెళ్లికి ఒప్పుకున్నాడు పండు. అయితే అతనికి ఒకటే కష్టంగా ఉంది. అతను ఉండేది ఒకటే గది, చిన్న వంటిల్లు. ఇన్నాళ్ళు అయితే ఉండేది అతను బామ్మే కాబట్టి ఏ కష్టం లేకుండా పోయింది. ఇప్పుడు లక్ష్మి వస్తే బామ్మ ఎక్కడ పడుకోవాలని అతని బాధ. పోనీ వంటింట్లోనే ఎలాగోలా సర్దుకొని పడుకున్నా బామ్మకి రాత్రులు బాత్రూంకి ఓ నాలుగైదు సార్లయితే వెళ్ళందే ఊరుకోలేదు. బాత్రూం గదికి ఆనుకొని ఉంది. తను లక్ష్మి ఉంటే ఆ గదిలోకి అన్నిసార్లు రావటానికి బామ్మకి వీలవదు. అందుకే కనీసం రెండు గదులున్న ఇల్లు, జీతం డబ్బులు సరిపోకపోయినా ఎలాగోలా అడ్జస్ట్ చేసుకుందామని అనుకుంటే దురదృష్టం కొద్దీ ఆ ఇల్లు దొరికి చావటం లేదు. మరిప్పుడు లక్ష్మి వచ్చేస్తే ఎలా బామ్మ పరిస్థితి? అది రాంపండు సమస్య ఇప్పుడు. అలా అని లక్ష్మిని తలుచుకుంటూ ఉండలేకపోతున్నాడు. పెళ్లి తర్వాత రోజే శోభనానికి ఆమె తల్లిదండ్రులు ముహూర్తం పెట్టారు. వాళ్ల ముసలి బాబాయ్ అనుకోకుండా హార్ట్ అటాక్తో పోవటంతో ఆ శోభనం కాస్త వాయిదా పడుతూ వచ్చింది. మా ఊళ్ళో చేసుకుంటాం, ఇల్లు పెద్దది దొరకగానే ఉత్తరం రాస్తాం, అమ్మాయిని పంపించండి అని చెప్పి బామ్మ రాంపండుతో వచ్చేసింది. నెల దాటినా ఇల్లు దొరకలేదు. దొరికినా ఇల్లు రాంపండుకు నచ్చలేదు. ఏదైతే అదే అయ్యిందని లక్ష్మిని తీసుకొని రమ్మని ఇప్పుడు ఆర్డర్ వేసింది బామ్మ. అది సంగతి. మంచి రోజు చూసుకొని మహాలక్ష్మి రానే వచ్చింది. ఉదయం వచ్చి ఆ సాయంత్రమే వెళ్ళిపోయారు వాళ్ళ నాన్న, ఉండటానికి ఎలాగూ ప్లేస్ లేదని. మహాలక్ష్మి ప్లేట్ నిండా అరిసెలు, వడలు, సుండలు పెట్టి తెచ్చింది రాంపండుకి. తీసుకోండి. అతను ప్లేట్ అందుకొని పక్కన పెట్టేస్తూ, ఇప్పుడు ఇదా ఇవ్వవలసింది అన్నాడు దగ్గరికి లాక్కుంటూ. మరి అంది ఆశ్చర్యంగా లక్ష్మి. ఓ చిన్న ముద్దిచ్చుకో అన్నాడు కళ్ళు మూసుకుని బొగ్గ చూపెడుతూ. చీచీ సిగ్గులేదు అంటూ వెనక్కి జరిగింది లక్ష్మి. అరే, ఎవరో పరాయివాడు అడిగితే అసహ్యించుకున్నట్లు అలా పెడతావేంటి ముఖం? నేను నీ భర్తని తెలుసా అన్నాడు కాస్త గట్టిగా.
అతని ముఖంలోని కోపాన్ని గమనించిన లక్ష్మి భయపడుతూ అలాగే భయంగా అతని ముఖంలోకి చూడసాగింది. లక్ష్మి ఏడో తరగతి ఫెయిలయ్యింది. ఈ తరం అమ్మాయి అయినా పల్లెటూరులో పుట్టి పెరగటం వలన సిటీలోని అమ్మాయిలంతా ఫాస్ట్ కాదు. ఉదయాన్నే చద్దన్నం తినేసి చింతగింజలాడుకునే టైపు. బెదురుతూ చూస్తున్న లక్ష్మిని దగ్గరకు లాక్కొని, పోనీ నువ్వివ్వకపోతే నేనిచ్చుకుంటాను అంటూ చటుక్కున బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు. రాత్రికి భోజనంలోకి ఏం వండమంటావురా పండు? వంటింట్లో నుండే అడిగింది బామ్మ. లక్ష్మి గబుక్కున దూరం జరుగుతూ, నే వెళ్తున్నా బాబు, బామ్మ పిలుస్తున్నట్లుంది అంది. పిలిచింది నన్ను, నిన్ను కాదు అతను కౌగిట్లోకి లాక్కుంటూ అన్నాడు. ఛ వదలండి, ఆవిడ చూస్తే ఏమనుకుంటుంది అంటూ అతని చేతులు తీసేసి వంటింట్లోకి పారిపోయింది. హ, ఇక ఈ రాంపండుకి శోభనం కాదు కదా, ముద్దు ముచ్చట కూడా తీరే యోగం ఈ జన్మకి ఉందో లేదో అనుకుంటూ తల పట్టుకొని కూర్చున్నాడు. రాత్రి ఆరవుతోంది కాని బామ్మ రాంపండు శోభనం గురించి ఏ మాటా ఎత్తలేదు. రాంపండుకి ఆశ్చర్యంగా ఉంది. శోభనం చేయించేస్తాను చేయించేస్తాను అని గోలపెట్టి లక్ష్మిని రప్పించి ఇప్పుడు ఇలా నిశ్శబ్దంగా ఊరుకుంటుందేమిటా అని అతనికి ఆశ్చర్యంగాను మరో పక్క కోపంగానూ ఉంది. ఆఖరికి ఏడున్నర అవుతుంటే ఆగలేక అడిగేశాడు, పూలు పళ్ళు స్వీట్స్ తేవా బామ్మ అని. రాంపండు ఆత్రానికి ముసిముసిగా నవ్వుతూ, అర్థమైంది లేరా పండు నీ ఆత్రం అంది. నీ ముఖం నవ్వేశాడు ఏడవలేక. ఈ రోజు అంత బాలేదురా, నాలుగు రోజుల తర్వాత దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ రోజు ఖాయం చేస్తాను, అంతవరకు ఓపిక పట్టు. తప్పదా బామ్మ? నా మాటంటే మాటే, నీకు తెలుసుగా, ఈలోగా ఇల్లు వెతుకు. రాంపండు బామ్మ మాటలకి తిట్టుకుంటూ అన్నం కూడా తినకుండా అలిగి ముసుగు తన్ని పడుకున్నాడు. అన్నం తినమని బామ్మ ఎంత బతిమలాడినా నాలుగు రోజుల తర్వాత తింటాలే అని తెగేసి చెప్పాడు. వేధవ, అన్నీ నా బుద్ధులే, మోండిఘాటం అని ఊరుకుంది బామ్మ. మధ్యరాత్రిలో మెలకువ వచ్చిన రాంపండు గదిలో లైట్ వేసి చూసేసరికి హాయిగా బామ్మ పక్కన చేయి వేసుకుని పడుకున్న మహాలక్ష్మి కనపడింది. హుం, నా పక్కలో ఉండవలసిన లక్ష్మిని నీ పక్కలో పడుకోబెట్టుకుంటావా అనుకుంటూ పళ్ళు నూరుకున్నాడు రాంపండు. నాలుగు రోజుల తరువాత బామ్మ పెట్టిన ముహూర్తానికి మహాలక్ష్మికి ఆడవాళ్ల మూడు రోజుల అవాంతరం వచ్చి పడింది. రాంపండుకి మరింత పిచ్చెక్కింది. ఆ తర్వాత వారం రోజులకి మరో ముహూర్తం పెట్టింది. సరిగ్గా ఆ రోజు ఉదయమే బామ్మగారికి అనుకోకుండా జ్వరం మొదలైంది.
రాంపండు మనసు విలవిల్లాడిపోయింది. బామ్మంటే ప్రాణం మరి. ఎప్పుడైనా కోపం వచ్చినా అది కాసేపే. నా రాతే ఇలా ఉంది, ఏం చేస్తాం అని సరిపెట్టుకుని ఊరుకున్నాడు. అతనికి మహాలక్ష్మిని చూస్తుంటే ఊరుకోబుద్ధి అవటం లేదు. ఎదురుగా పంచపక్ష పరమాణాలు పెట్టి నువ్వు ఉపవాసం ఉండు అంటే నువ్వు ఉపవాసం ఉండు అన్నట్లుగా ఉంది అతని పరిస్థితి. అయినా ఏం చేయలేని పరిస్థితి. తెగ విలవిల్లాడిపోతున్నాడు. బామ్మకి జ్వరం తగ్గాలని పది కొబ్బరికాయలు కొడతానని మొక్కున్నాడు కూడా. ఐదు రోజుల తర్వాత బామ్మ జ్వరం తగ్గింది. రెండు మూడు రోజుల్లో చూసి ముహూర్తం పెట్టించింది. రాంపండు సంతోషానికి హద్దే లేదు. మరి మహాలక్ష్మి వచ్చి ఇరవై రోజులు దాటిపోతున్నా కేవలం చిన్న చిన్న ముద్దు మురిపాలతోనే ఇప్పటి వరకు సాగిపోయింది. ఆ రోజు పెట్టిన ముహూర్తానికి రాంపండు పూలు పళ్ళు అన్నీ కొనేసి తెచ్చేశాడు. ఇంకా ఏం అవాంతరం వచ్చినా ఆగేది లేదని. కానీ అనుకోకుండా ఆ రోజు మధ్యాహ్నం బామ్మగారు బాత్రూంలో కాలు జారిపడింది. డాక్టర్లు ఎక్స్రేలు టెస్టులు అన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి. మొత్తానికి అదే ముహూర్తానికి బామ్మ ఉన్న ఒక్క మంచం మీద కాలు ఫ్రాక్చర్ అయి నలభై రోజులు చెట్టెక్కేశారు. తనకు ఉన్న ఒక్క బామ్మ మంచాన పడేసరికి దుఃఖం ముంచుకొచ్చింది రాంపండుకి. తన శోభనం సంగతి దేవుడెరుగు. పాపం బామ్మ ఇలా మంచాన పడిందేమిటి? గుండ్రాయిలా ఏదో ఒక పని చేసుకుంటూ పోయే ఆవిడకి ఇలా జరిగిందేమిటి అనుకుంటూ తెగ బాధపడిపోయాడు. మహాలక్ష్మి కూడా చాలా బాధపడింది బామ్మగారి పరిస్థితికి. రెండు నెలలైతే గాని మంచం మీద నుండి లేవలేకపోయింది బామ్మగారు. ఈసారి బామ్మ పంతుల్ని పిలిపించి ముహూర్తం పెట్టించింది. దీనికి తిరుగులేదన్నారంతా. వారం తర్వాత దివ్యమైన ముహూర్తం అంటూ పెట్టాడు ఆ పంతులు. కాని ఆ ముందు రోజే మహాలక్ష్మి అక్క డెలివరీ అయిందని తప్పక పంపమని మామగారు ఫోన్ చేశారు. మహాలక్ష్మి వెళ్తానని ఒకటే గోల. రాంపండుకి ఓ ఆలోచన వచ్చింది. తను కూడా వెళ్తే తనకి లక్ష్మికి ఎలాగైనా వేరే రూమ్ ఇస్తారు అత్తగారు, హాయిగా అక్కడ చేసేసుకోవచ్చు శోభనం అనుకున్నాడు. కానీ కోనసీమకు టికెట్ ఖర్చు అంతా లెక్కలేసుకొని చూసుకునేసరికి ఆరు వందల పైనే ఖర్చు కనపడింది. అమ్మో, ఆ ఆరు వందలు దేనికైనా పనికొస్తాయని చెప్పి ఆ ఉద్దేశం మార్చుకున్నాడు. శోభనం కోసం కక్కుర్తి పడితే తనకు ఆరేడు వందలు ఖర్చు, పైగా పురిటిగోలలో ఉంటారు, తనకి రూమ్ ఇవ్వకపోతే అని ఆలోచించుకున్న రాంపండు లక్ష్మిని ఒక్కతినే రైలెక్కించాడు. త్వరగా రమ్మంటూ. పాపం పాపం శ్రీవారు అనుకుంటూ టాటా చెప్పింది లక్ష్మి. తొందరగా వచ్చేయమని చెప్పినా బారసాల అయినాక వస్తాను, మళ్ళీ వచ్చి వెళ్ళటం రైలు ఖర్చులు దండగా అని లెటర్ రాసింది లక్ష్మి. రాంపండు ఏం చేయలేక నిట్టూర్చాడు. ఇరవై ఒకటో రోజు బారసాల కాగానే వస్తానన్న లక్ష్మి మూడు నెలల వరకు రాలేకపోయింది. చంటి పిల్లాడికి ఒంట్లో బాగోలేని కారణాన వాళ్ళు బారసాల మూడో నెలలో చేసుకోవలసి వచ్చింది.
తనని క్షమించమంటూ ఫంక్షన్ కాగానే వస్తానని లెటర్ రాసింది లక్ష్మి. రాంపండు విరక్తిగా నవ్వుకున్నాడు తప్ప కోపం తెచ్చుకోలేదు. లక్ష్మి వచ్చేసింది. హాయిగా పుట్టింట్లో రెస్ట్గా ఉంది. నిశ్చింతగా ఉందేమో. మునుపటి కంటే తెల్లగా లావుగా అయ్యి మరింత అందంగా ఉన్నట్లు కనబడింది రాంపండుకి. బామ్మ కూడా మనవణ్ణి చూసుకుని తెగ ముచ్చట పడిపోయింది. ఆ శోభన ముహూర్తం కాస్త పెట్టించి జరిపించేస్తే ఏ ముని మనవణ్ణో ఎత్తుకుంటే చాలు, నాకింకే కోరికలు లేవు అంటూ మొదలుపెట్టింది బామ్మ. శోభనం మాట ఎత్తితే నిన్ను చంపేస్తా అన్నాడు రాంపండు. ఇంకో ఇల్లు దొరికే వరకు నేను చేసుకొని పో అన్నాడు. బామ్మగారు ఎన్ని విధాలుగానో చెప్పి చూసింది. మొండిగా ఉన్నాడు రాంపండు. పెళ్ళయి ఎనిమిది నెలలవుతున్నా విశేషం లేదా అంటూ చుట్టుపక్కల వాళ్ళు ప్రశ్నలు మొదలుపెట్టారు. బామ్మకి చాలా దిగాలుగా ఉంది. తను చచ్చిపోయేలాగా మునిమనవణ్ణి ఎత్తుకుంటుందో లేదో ఎలా అని ఒకటే దిగులు పెట్టుకుంది. మరో నెల రోజులు అలాగే గడిచిపోయాయి. కానీ ఇల్లు దొరకలేదు. బామ్మగారు ఓ రోజు పక్కింటికి వెళ్ళింది. ఆ పక్కింట్లో ఉంటున్న సరోజ తల్లి తండ్రి యాత్రలకు వెళ్తున్నట్లుగా చెప్తే ఓ ఆలోచన వచ్చింది బామ్మగారికి. వెంటనే అది అమలు చేయదలుచుకుంది. సరోజ చేత తనకి వాళ్లతో పాటు యాత్రలకి టికెట్ తెప్పించుకొని తను కూడా వాళ్లతో వస్తానని చెప్పింది. వాళ్ళు సంతోషంగా ఒప్పుకున్నారు. తిరుపతి, మద్రాస్, మధురై, కన్యాకుమారి, రామేశ్వరం అన్నీ మొత్తం నెల రోజుల యాత్రలు. హాయిగా తనకి పుణ్యమూ దక్కుతుంది, రాంపండు వాళ్ళకి ఏకాంతమూ చిక్కుతుంది అనుకుంది బామ్మగారు. తను యాత్రలకు వెళ్తున్నానని చెప్పింది రాత్రికి రాంపండుకి. ఒక్కత్తివి పెద్దదానివి వద్దు అన్నాడు రాంపండు. అయినా బామ్మగారు వినలేదు. అన్నీ సర్దుకుంది. ఈసారి రాంపండు శోభనానికి ముహూర్తం పెట్టలేదు బామ్మ. ఒరే రాంపండు, నేను నెల రోజులు తిరిగి వచ్చేసరికి మహాలక్ష్మి నెల తప్పి ఉండాలి, తెలిసిందా? నా బుజ్జిపండు కదూ, నాకు మునిమనవణ్ణి ఇచ్చేస్తే ఇంకేం అడగనరా నిన్ను అంది. నేను వెళ్ళే ప్రతి చోట ఏమని మొక్కుకుంటానో తెలుసా? మహాలక్ష్మికి కొడుకు పుట్టాలని. సరేనా, వెళ్ళనా? బిక్కముఖం వేసుకున్న రాంపండు దిగులుగా తల ఊపాడు. బామ్మగారు మాత్రం సంతోషంగా చేయి ఊపింది. ముహూర్తం పెట్టని శోభనానికి రాంపండు బయలుదేరాడు. ఇదండి కథ. పాపం ఎన్ని ముహూర్తాలు పెట్టినా మన రాంపండు కచ్చి రాలేదు. వినాయకుడి పెళ్లికి అన్నీ విఘ్నాలే అన్నట్టుగా మన రాంపండు శోభనానికి అన్నీ విఘ్నాలే పాపం. ఏం చేస్తుంది, ఎన్నిసార్లు ముహూర్తం పెట్టించినా అది అచ్చిరావటం లేదని బామ్మగారు ముహూర్తం పెట్టించకుండానే శోభనానికి ముహూర్తం షురూ చేసింది. మరి ఈసారైనా రాంపండు ఆశ తీరుతుందా? బామ్మగారి కోరిక ఫలిస్తుందా? చూద్దాం. సరే, అదేనండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన మాటే మంత్రం, మన స్మిత స్టోరీస్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇక ఉంటాను, బాయ్. మీ లక్ష్మీ ఘంట.